మహిళపై కత్తితో దాడి, తెగిపడ్డ చేతివేలు. పొలం పనులు చేస్తుండగా ఘటన. బుచ్చి ప్రభుత్వాసుపత్రిలో చికిత్స పొందుతున్న బాధితులు పోలీసులకు ఫిర్యాదు. సంగం మండలం జెండా దిబ్బకు చెందిన రోడ్ల సీతారామమ్మ, ఆమె కుమార్తె జెండా మహిత పొలం వివాదంపై కత్తితో విచక్షణ రహితంగా దాడి చేసిన ఘటన గురువారం పంచేడులో చోటు చేసుకుంది. జెండా దిబ్బకు చెందిన శ్రీపతి రామయ్యకు పంచేడులో 3 ఎకరాల పొలం ఉండగా అతని ఇద్దరు భార్యల సంతానాలకు సమానంగా తలా ఒక అరెకరా పొలం అప్పట్లో మాట రూపాన పంపిణీ చేశారు. అయితే మిగిలిన అరెకరా వాళ్ళు బతుకు జీవనం కోసం ఎత్తిపెట్టుకోగా ఆయన మరణం అనంతరం అతని భార్య తన మనవరాలు అయిన రోడ్ల కవితకు ఇచ్చారు. అయితే అప్పటి నుంచి 25 సంవత్సరాలుగా తమ పొలాన్ని సాగు చేస్తుండగా మొదటి భార్య సంతానమైన గోని ఏడుకొండలు, తోనేటి చంద్రకళ, పాటూరు ఆదిశేషమ్మ కలిసి పొలం కాజేయాలని తప్పుడు డాక్యుమెంట్లు సృష్టించి ఇబ్బందులకు గురి చేస్తున్నారని బాధితులు ఆవేదన వ్యక్తం చేశారు. ఇందులో భాగంగా తమ పొలంలో పనులు చేస్తుండగా ముగ్గురు కత్తితో, రాళ్లతో తన అమ్మ, అక్కపై విచక్షణ రహితంగా దాడి చేయగా చేతివేళ్లు తెగి తలకు గాయాలయ్యాయని ఆవేదన వ్యక్తం చేశారు. వీరు గతంలో కూడా పలుమార్లు దాడులు చేశారని, వీరిపై సంఘం పోలీస్ స్టేషన్లో సైతం ఫిర్యాదు చేశామని బాధితులు తెలిపారు. పొలం కోసం మమ్మల్ని సైతం చంపేందుకు వీరు పథకాలు రచిస్తున్నారని, వీరి నుంచి మాకు ప్రాణహాని ఉందని, వీరిపై తగు చర్యలు తీసుకుని పోలీసు వారు తమకు రక్షణ కల్పించవలసిందిగా మీడియా ముందు కన్నీటి పర్యంతమయ్యారు.
నా పేరు రొండ్ల కవిత, మా అమ్మ పేరు రొండ్ల సీతారామమ్మ. మాది జెండా దిబ్బ. మా పొలం వచ్చేసి పంచేడు గ్రామం దగ్గర నియర్ బై ఉంటుంది. 25 సంవత్సరాల క్రితం నుండి మా తాతగారు నలుగురు కూతుర్లకి 4 అరెకరాలు ఇచ్చేసారు. అప్పటి నుంచి 25 సంవత్సరాల క్రితం నుంచి మేమే సాగు చేస్తున్నాము. ఇప్పుడు మా అమ్మ చెల్లెలు పాటూరు ఆదిశేషమ్మ, వాళ్ళ కూతురు తోనేటి చంద్రకళ, మా అమ్మమ్మకి ఫస్ట్ భర్త మనమడు గోని ఏడుకొండలు, ఈ ముగ్గురు కలిసి ఆ పొలం మీద తప్పుడు డాక్యుమెంట్స్ క్రియేట్ చేసి మాది ఇదని చెప్పి ఈరోజు పొలంలో మేము నారాత వేస్తుంటే ఈరోజు వాళ్ళు వచ్చి మా అమ్మని కత్తితో ఏళ్ళు నరికేసేసి, మా చిన్నమ్మ వాళ్ళ కూతురు చంద్ర మా అక్కని కొరికేసేసి రాళ్లతో కొట్టించాడు. దీని అన్నిటికీ వెనకాల నుండి గోని ఏడుకొంటూ దీన్ని ముందుకు సాగిస్తూ ఉన్నారు. తప్పుడు డాక్యుమెంట్స్ అన్ని క్రియేట్ చేసి మాది మాది అని వారం నుంచి మా అమ్మను కొట్టి అది కూడా ఒక ఎఫ్ఐఆర్ అయ్యింది. ఇది మా అమ్మ మీదకి మూడోసారి వీళ్ళిద్దరు కలిసి దాడి చేస్తున్నారు. అయితే ఒక 4 రోజుల క్రితము వాళ్ళ కూతురు తోడేటి చంద్రకళ గొంతు మీద కాలేసి తొక్కుతూ ఆడవాళ్ళు ఆడవాళ్ళు చంపేస్తే కేసు లేదని చెప్తున్నారు. మాకు రక్షణ కావాలని మీరు కోరుకుంటున్నాం. మాకు ప్రాణ రక్షణ కావాలి. ఇప్పుడు మమ్మల్ని వాళ్ళు చంపడానికి కూడా.
సిద్ధంగా ఉన్నారు. అదేమన్నంటే 3 లక్షలు 4 లక్షలు వేసేస్తే నువ్వెంత, నువ్వు కైలో తిరుగుతావా, రేపు పొద్దున్న నువ్వు రాగలవా కైలోకి అని మా అమ్మని బెదిరిస్తున్నారు. పోలీస్ గారు మమ్మల్ని రక్షించాలని, వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకోవాలని మేము కోరుకుంటున్నాం. మాకు మా తండ్రి కూడా లేరు, మాకు మొత్తం మా నాన్న.